హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ వ్యూవర్స్. నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక మన నిజంగా రెండు మూడు రోజులు గ్యాప్ వచ్చింది, అంటే హెల్త్ కొంచెం హెల్త్ కరెక్ట్ లేక కొంచెం గ్యాప్ ఇచ్చిన. ఇక మనం చెప్పుకున్న విషయాన్ని అయితే ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ అనేది మీ అభి మీ అమూల్యమైన సందేశాన్ని, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి నిజంగా బాల్క సుమన్ అంతగానం ఎందుకు రెచ్చిపోయిండు, నిజంగా బాల్క సుమన్ ఏ వల మెప్పు పొందేందుకు అంతగానం రెచ్చిపోయిండు? ఒక కేసీఆర్ కేసీఆర్ను రండా అన్నందుకు, ఒక్కసారి అన్నందుకు మరి రేవంత్ రెడ్డి పైన, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఒక చెప్పు లావట్టినందుకు మరి నీకు నిజంగా నువ్వు ఒక చెప్పు లావట్టిన బాల్క సుమన్, కానీ మరి నీకు అపోజిట్ కూడా ఎన్ని చెప్పులు వేసినా అనేది ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే నేనే నన్ను నేను నేను ఏం మాట్లాడినా నన్ను ఎవరు అన్నారు, నేను దళిత బిడ్డను కదా, నేను ఏదైనా లావట్టచ్చు, ఏదైనా చేయొచ్చు అనుకుంటే నిజంగా పొరపాటు. నిజంగా వివిధ పార్టీలలో కూడా దళిత బిడ్డలు ఉంటారు. నిజంగా అవమానించడం అనేది, ఒక ముఖ్యమంత్రి స్థాయిని పట్టుకొని అవమానించడం అనేది చాలా బాధాకరమైన విషయం. నువ్వు అది ఒకటి తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఎక్కడున్నది అనేది కూడా తెలియదు. ఇప్పుడు రెండమంత రెండా అంటావా మా ముఖ్యమంత్రి, మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పట్టుకుని రెండా అంటావా అని చెప్పులు లాబట్టిండు కదా, మరి ఈయన ఎక్కడ ఉన్నాడు అసలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఒకసారి చూసుకుందాం. మరి నేపాల్లో తేలిన బాల్క సుమన్, నిజంగా ఒకసారి దాని దాని గురించి పూర్తిగా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సీఎం రేవంత్ రెడ్డిని దూషించినందుకు కేసు నమోదు, పార్టీ అధిష్టానం చేతులు ఎత్తేయడంతో దిక్కు చో దిక్కు తోచని పరిస్థితి, పోలీసుల గాలింపు చర్యలు చేపట్టడంతో బాల్క సుమన్ పరారు. హైదరాబాద్ నుండి మధ్యప్రదేశ్ వయా వయా యూపీ, అక్కడి నుండి కాఠ్మండూడా పారిపోయినట్టు సమాచారం. చూసిరా, నిజంగా కేసీఆర్ను నమ్ముకొని కేసీఆర్ ఏమో చేస్తాడు, కేసీఆర్ కాపాడు, కేసీఆర్ను కేసీఆర్ కాపాడుకునే పరిస్థితులు లేదు ఇప్పుడు. ఇప్పుడున్న పరిస్థితులలో కేసీఆర్ను కానీ, కవితక్కను కానీ, నిజంగా హరీష్ రావును కానీ ఉచ్చు బిగుస్తుంది. ఆల్రెడీ మీ మీరు తెలుసుకో మీకు తెలుసు ఈ కేటీఆర్ కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించిన ఉచ్చు ఎట్లా బిగుస్తుంది అనేది తెలుసు. వాళ్ళ బినామీలు ఎట్లా దొరకబడుతున్నారు. నిజంగా ఏది మున్సిపల్ శాఖకు సంబంధించి ఒక్క ఒక ఒక ఒకళ్ళ దగ్గర మూడు వందల కోట్లు దొరికినాయనేది మీకు తెలుసు. నిజంగా కే ఒక్కసారి రేవంత్ రెడ్డి తలుచుకుంటే కేటీఆర్ ఈ కల్వకుంట్ల కుటుంబం పరిస్థితి ఏమవుతుందని కూడా మీకు తెలుసు. కావాలని మీరు ఏదో నిజంగా కేసీఆర్ దగ్గర ఏదో మెప్పు మెప్పు పొందేందుకు ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దయచేసి ఒళ్ళు జాగ్రత్త దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఎందుకంటే ఆ గతంలో యొక్క జోకుతాం, నిజంగా కేసీఆర్ను కేటీఆర్ను జోకుతాం మేము. వీళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాస్వామ్యంలో వీళ్ళు అసెంబ్లీకి పోతే ప్రజల సమస్యల గురించి మాట్లాడిన అసెంబ్లీలో కేసీఆర్ను జోకడం, అటు మల్లారెడ్డి కానీ ప్రశాంత్ రెడ్డి కానీ వీళ్ళు కేసీఆర్ను జోకడంలో, అటు ఇంకా ఎవరు మన ఆర్మూరు జీవన్ రెడ్డి, వీళ్ళు కేసీఆర్ను జోకడంలో నిజంగా మాకు మేము పోటీ ఓలకోలు పోటీ పడ్డట్టు జోకుతూ ఉంటారు. ఇప్పుడు ఏమైంది పరిస్థితి? ఈ జోకుడు కాదు, ప్రజల కోసం పనిచేయండి. ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేసి ప్రజల సమస్యలపైన కొట్లాడితే నిజంగా ఇటువంటి పరిస్థితులు రావు మీకు. ఇక కాఠ్మండూలో డ్యానింగ్స్లో యాక్ హబ్లో సుమన్ను గుర్తించిన తెలంగాణ వాసి. ఆ చూసిన ఎక్కడ తేలిండంటే నేపాల్లో తేలిండు బాల్క సుమన్.
మీరు ఎందుకంటే ప్రజల కోసం పనిచేస్తే మీకు ఈ పరిస్థితులు ఉండవు. నాయకుల కోసం పనిచేసి నిజంగా అధిష్టానం దగ్గర ఏదో ముప్పు పొందాలి. మీ అధిష్టానం ఇక్కడ ఊసిపోయింది కదా. ఇప్పుడు కేసీఆర్ను కేటీఆర్ను వాళ్ళను వాళ్ళను కాపాడుకునే సంరక్షణలు అంటే పార్టీని నిజంగా పార్టీని ఎప్పుడైతే ఇప్పుడు విచ్ఛిన్నం కాకుండా చూడాలి, పార్టీలకు వెళ్ళి వెళ్ళిపోకుండా చూడాలి. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లలో ఎన్నో కొన్ని ఎంపీ సీట్లు అనేది మనం తెచ్చుకొని అటు కేంద్రం దగ్గర మెప్పు పొందాలనే ఉద్దేశం కొద్దీ మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారు. ఆ విషయం మీకు తెలియక ఆ విషయం మీకు తెలియక ఏంటంటే రెచ్చిపోయి నిజంగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఒళ్ళు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి బాల్క సుమను. ఎందుకంటే గతంలో కూడా ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు కూడా నువ్వు వివేక్ వెంకటస్వామి గారి మీద కూడా చాలా దుర్భాషలను చాలా బా బాధాకరమైన విషయాలు మాట్లాడినా కూడా జాగ్రత్త పెట్టుకోవాలి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.